అర్జునుడితో కృష్ణుడు, అర్జున అడుగు కర్ణుడు, నీ ప్రతాపం చూపించు. కర్ణుడి శరీరం నిండా శరములు నాటు. కర్ణుడు నీకు ఎందులో సరిరాడు. అర్జున విజృంభించి కర్ణుడిని వధించు అన్నాడు. కర్ణుడిని కూడా కౌరవ వీరులు ఉత్సాహపరుస్తున్నారు. కర్ణ, ఇన్నాళ్ళు అడవులలో మృగముల మాదిరి తిరిగి ఇప్పుడు యుద్ధానికి వచ్చారు. నువ్వు అర్జునుడిని చంపితే మిగిలిన పాండవులు తిరిగి అడవులకు పోతారు. సుయోధనుడు కురు సామ్రాజ్యాధిపతి అవుతాడు. నీ శక్తిని అంతా ఉపయోగించి కర్ణుడిని చంపు. కర్ణుడు అర్జునుడి శరీరంలో పది బాణములు నాటాడు. అర్జునుడు కర్ణుడి శరీరంలో పద్దెనిమిది బాణములు నాటాడు. కర్ణుడు అర్జునుడి మీద తొమ్మిది పదునైన బాణములు ప్రయోగించాడు. అతడు కృష్ణుడిని కూడా వదలలేదు. అది చూసిన అర్జునుడు తన బాణములతో కర్ణుడిని రక్తం కారేలా కొట్టాడు. కర్ణుడు కోపించి కృష్ణార్జునులను పదునైన బాణములతో గాయపరిచాడు. అర్జునుడు కర్ణుడి సారథి అశ్వములను కొట్టి కర్ణుడి మీద ఆగ్నేయాస్త్రం ప్రయోగించాడు. కర్ణుడు వారుణాస్త్ర ప్రయోగంతో దానిని నిర్వీర్యం చేశాడు. అర్జునుడు కర్ణుడి మీద మేఘాస్త్ర ప్రయోగం చేసి కౌరవ సేనలను మేఘాలతో కప్పి అంధకారం సృష్టించాడు. కర్ణుడు అనిలాస్త్ర ప్రయోగంతో దానిని నిర్వీర్యం చేశాడు. ఇంతలో అర్జునుడు ఇంద్రశక్తిని ప్రయోగించాడు. కర్ణుడు మంత్రశక్తితో ఇంద్రశక్తిని నిర్వీర్యం చేసి అర్జునుడి మీద పదునైన బాణములు వేశాడు. అది చూసిన భీముడు, తమ్ముడా అర్జున, ఈ కర్ణుడు ఈ రోజు మనతో అటో ఇటో తేల్చుకోవాలని వచ్చాడు. నీ ప్రతిజ్ఞాభంగం కాకుండా నీవు చంపుతావా లేక నా గదాఘాతంతో అతడి తల ముక్కలు చెక్కలు చేయనా అన్నాడు. అది చూసి కృష్ణుడు, అర్జున, నీవు ప్రయోగించిన దివ్యాస్త్రాలను కర్ణుడు తిప్పికొడుతున్నాడు. పైగా నిన్ను తీవ్రంగా తన బాణములతో గాయపరుస్తున్నాడు. నీ పరిస్థితి కౌరవ సేనల్లో ఉత్సాహాన్ని, పాండవ సేనల్లో నిరుత్సాహాన్ని కలిగిస్తుంది. కారణం తెలియక ఉంది. నా చక్రాన్ని ఇస్తాను, దానిని ప్రయోగించి కర్ణుడి తల తుంచు అన్నాడు. అర్జునుడు, కృష్ణ, అంత పని వద్దులే, నేను కర్ణుడి మీద బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాను అని బ్రహ్మాస్త్రాన్ని సంధించాడు. అది కర్ణుడి మీదకు వేగంగా రాసాగింది. కర్ణుడు బెదరక నిశ్చలంగా నిలబడి తన మంత్రశక్తితో దానిని నిర్వీర్యం చేసి కృష్ణార్జునులను తన బాణములతో గాయపరిచాడు. అర్జునుడు కర్ణశల్యులను మీద తొమ్మిదేసి బాణములను ప్రయోగించాడు. కర్ణుడు అర్జునుడిని వింటి నారిని తెంచాడు. అర్జునుడు నారిని సరిచేసుకుని కర్ణుడి వింటి నారిని తెంచాడు. అర్జునుడి దాటికి తాళలేని కర్ణుడి చక్రరక్షకులు పారిపోయారు. అది చూసి సుయోధనుడు అర్జునుడిని చంపమని తన సైన్యమును ప్రోత్సహించాడు. సుయోధన బలగాలు అర్జునుడిని చుట్టుముట్టాయి. అర్జునుడు వాడి అయిన బాణములు ప్రయోగించి వారిని చెదరగొట్టాడు. ఇరుపక్షాలు వీరులు యుద్ధం వదిలి కర్ణార్జునుల యుద్ధం వీక్షించసాగారు. సుయోధనుడు, యోధుల్లారా, కర్ణుడు అత్యంత పరాక్రమంతో పోరాడుతుండగా మీరు చూస్తూ ఉండటం భావ్యమా? పోయి కర్ణుడికి సాయపడండి అన్నాడు. ఆ మాటలకు రోషపడి కౌరవ వీరులు అర్జునుడిని ఎదుర్కొన్నారు. అర్జునుడు పదునైన బాణములు వేసి వారి కేతములు, రథములు, ధనస్సులను విరిచి అశ్వములను పంపాడు. ముందుకు పోతే అర్జునుడు చంపుతున్నాడు, వెనక్కు పోతే సుయోధనుడు హెచ్చరిస్తున్నాడు. కౌరవ వీరులు అయోమయ అవస్థకు లోనయ్యారు.